భారత జాతీయ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ 1940 ఆగస్టు 21న ఎక్కడ సమావేశమై ఆగస్టు ప్రతిపాదనను తిరస్కరించింది? Answer second one, Wardha. కింది వాటిలో క్రిప్స్ రాయబారానికి సంబంధించి సరైన జవాబును గుర్తించండి. Answer fourth one, ABC. A రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో భారతీయుల సహకారం పొందడానికి 1942 మార్చిలో బ్రిటన్ ప్రధాని విన్స్టన్ చర్చిల్ నియమించారు. బి దీనిలోని సభ్యులు Sir Stafford Cripps, Pethick Lawrence, A V Alexander. C భారత్కు యుద్ధానంతరం అధినివేశ ప్రతిపత్తి లభిస్తుందని ప్రతిపాదించారు. థర్డ్ వన్, క్రిప్స్ ప్రతిపాదనలకు సంబంధించి సరైన జవాబును గుర్తించండి. ఆన్సర్ ఏ. భారత్ రాజ్యాంగ రచన కోసం రాజ్యాంగ సభ ఏర్పాటు చేస్తారు.